వాళ్ళమ్మలు మా నలభై ఎనిమిది వేల సంగతి ఏమిటి అంటారు ఇంట్లో రైతన్నలు మా ఇరవై ఆరు వేల సంగతి ఏమిటి అని ఉద్యోగం ఎతికే పిల్లలు మా ముప్పై ఆరు వేల సంగతి ఏమిటి అని చెప్పి ఇలా ప్రతి ఒక్కరూ ఇంట్లో ప్రశ్నిస్తారని కనీసం క్యాడరు కనీసం ఇండ్లకు కూడా పోని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఈరోజు పరిపాలన సాగిస్తూ ఉంది ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించే స్వరం ఉండకూడదు అని రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయానక వాతావరణం క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేయిస్తూ ఉన్నాడు ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ కూడా మనుషులకు మంచి చేయాలి మనుషులకు మంచి చేసి వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకొని వాళ్ళ మనసుల్లో స్థానం సంపాదించుకొని ఒక నాయకుడు అనేవాడు పాలన చేయాలి కానీ అలా చేయకుండా అధికారం ఉంది గది అని చెప్పి దురహంకారంతో ఏ నాయకుడైనా కూడా ప్రవర్తించినప్పుడు ప్రజలు దేవుడు ఇద్దరు కూడా ఖచ్చితంగా మొట్టికాయలు వేస్తారు ఆ మొట్టికాయలు ఎంత దారుణంగా ఉంటాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ ఎలక్షన్లకు వచ్చేసరికి సింగిల్ డిజిట్స్ కూడా రాని పరిస్థితికి ఆయన పడిపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరమేనా ఒకటే అడుగుతా ఉన్నా అందరం ఐక్యంగా ఉందాం మొన్న కూడా చూసాం చంద్రబాబు నాయుడు గారు భయపడితే భయపడించే ప్రయత్నాలు ఎక్కువ చేస్తాడు మన రామగిరిలో మనం అంతా చూసాం ఏం జరిగిందో రామగిరి మండలంలో పది ఉంటే తొమ్మిది వై వైఎస్సార్సీపీ తొమ్మిది గెలిచింది కేవలం తెలుగుదేశం పార్టీ ఒక్కటి మాత్రమే గెలిచిన పరిస్థితుల మధ్య రామగిరిలో ఉప ఎన్నిక జరిగింది మరి తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీ గెలుస్తుందా కేవలం ఒకటే ఒకటి గెలిచిన తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా ఎవరికైనా అర్థమవుతుంది తొమ్మిది గెలిచిన వైఎస్ఆర్సీపీని ఆ ఉప ఎన్నికల్లో గెలుస్తుంది అని కానీ ఆ ఎన్నికల్లో ఆ రిజల్ట్ను తారుమారు చేసేందుకు ఏకంగా ప్రొటెక్షన్ పోలీస్ ప్రొటెక్షన్తో ఎంపీటీసీలు ప్రయాణం చేయాల్సి వచ్చింది మా ప్రాణాలకు ముప్పు ఉంది మాకు భద్రత కల్పించాలని కోర్టుకు పోతే కోర్టు పోలీసు భద్రతతో వారిని ఎలక్షన్ హాల్లోకి తీసుకొని పొమ్మని చెప్తే ఈ పోలీసులు ఎంత ఎంత అన్యాయంగా తయారయ్యారంటే పోలీసులే ఈ ఎంపీటీసీలను బెదిరించే కార్యక్రమాలు సాక్షాత్తు పోలీసులే చేపట్టారు రామగిరికి సంబంధించిన అదే మండలానికి సంబంధించిన ఎస్ఐ వీళ్ళ వెహికల్లో ఎక్కుతాడు ఎక్కి ఈ ప్రతి ఎంపీటీసీలతోనూ వీడియో కాల్తో ఆ పక్క ఎమ్మెల్యేతోనూ ఎమ్మెల్యే కొడుకుతోనూ మాట్లాడిస్తారు వాళ్ళు భయపడిస్తారు మీ ఇంట్లో మీ అమ్మ మీ నాయన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఎంపీటీసీ ఎలక్షన్లలో వాళ్లకు అనుకూలంగా ఓటేస్తేనే జరుగుతుందని బెదిరిస్తారు అయినా కూడా మన ఎంపీటీసీలు ఎక్కడా కూడా తలొగ్గల తలొగ్గకపోయేసరికి ఎలక్షన్ టైం దాటిపోయేదాకా వాళ్ళని తిప్పుతూ ఎంపీడీఓ కార్యాలయానికి తీసుకో తీసుకొని పోకుండా ఘోరం లేదని ఎన్నిక వాయిదా తర్వాత వాళ్ళందరినీ పెనుగొండకు తీసుకుపోయారు అక్కడికి తీసుకొని పోయి అక్కడ వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేసే కార్యక్రమం ఇల్లు చేస్తారు ఈ అన్యాయం అని చెప్పి మన పార్టీ జిల్లా అధ్యక్షురాలు ఉషమ్మ గట్టిది స్టిల్ లేడీ అని చెప్పారు ఆవిడతో పాటు కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే ఇద్దరు పోయి మా ఎంపీటీసీలు మీరు ఎలా నిర్బంధిస్తారని చెప్పి పెనుగొండలో ఆమె ధర్నా చేస్తే ధర్నా చేసినందుకు వీళ్ళ మీద కేసులు వీళ్ళు మా పార్టీకి సంబంధించిన మా ఎంపీటీసీలకు తోడుగా నిలబడేదానికి వీళ్ళు పోతే వీళ్ళ మీద కేసులు పెట్టి అరాచకం సృష్టించే కార్యక్రమం ఇద్దరు తాగల మళ్ళీ రామగిరిలో మళ్ళీ మళ్ళీ ఎన్నిక జరపాల్సి వస్తుంది కాబట్టి భయానక వాతావరణం క్రియేట్ చేయడం కోసం అని చెప్పి లింగమయ్య అని చెప్పి మన పార్టీకి సంబంధించిన ఒక కురుబ నాయకుడు ఒక బీసీ నాయకుడు ఏకంగా యాక్టివ్గా ఉన్నాడు అని ఆ మనిషిని కొట్టి చంపారు నిజంగా ఆశ్చర్యం అనిపించింది బాధ అనిపించింది ఎందుకు ఈ రాజకీయాలు ఈ స్థాయికి దిగజారుస్తున్నారు అని చెప్పి అరే మంచి చెయ్యి సూపర్ సిక్స్ హామీ ఇచ్చినాం సూపర్ సెవెన్ హామీ ఇచ్చినాం పిల్లలకు చేయాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో పెట్టాం ఆరోగ్యశ్రీ బకాయిలు పెండింగ్లో పెట్టాం రైతులకు అన్యాయం చేస్తూ ఉన్నాం ఇవన్నీ సరిదిద్దుకో సరిదిద్దుకొని మంచి చెయ్యి ప్రజల మనుషుల్లో స్థానం సంపాదించుకో స్తంపాయించుకుంటే ఆటోమేటిక్లీ ప్రజలు ఓట్లు వేస్తారు కానీ ఈ మాదిరిగా దిగజారిపోయి మనుషులను చంపే స్థాయిలో రాజకీయాలు చేయడం మొదలు పెడితే దానికి పోలీసులను ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తే వ్యవస్థలు ఎంత దిగజారిపోతాయి అని చెప్పడానికి పూర్వపు రోజుల్లో మనం అంత బీహార్ గురించి మాట్లాడేవాళ్ళం బీహార్లో ఎలా ఉండేటివి బీహార్లో అలా అని ఈరోజు బీహార్ గురించి మాట్లాడాల్సిన పనుల ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉంది అని చెప్పి చూస్తే